భూమి ఉన్నంత వరకు ఇలాంటి గ్రంథాన్ని తీసుకురావటం ఇంకెవరి వల్ల కాదు. అంటే ఇది ఒక్కటే మరి దైవ గ్రంథం అని మీరు చెప్తున్నారా? మీ గ్రంథం గురించి మీరు గొప్ప చె కాదు కాదు కాదు, ఆ మాట అంటలేదు మేము. మనుషులు రచించిన గ్రంథాలకి దైవం ఇచ్చిన గ్రంథానికి తేడా ఉంటుంది. ఇదే గ్రంథం చెప్తుంది దీనికి ముందు పూర్వ గ్రంథాలు ఉన్నాయని. పూర్వ గ్రంథాలు ఉన్నాయి. ప్రతి జాతిలోనూ ప్రవక్తలను పంపించాను, గ్రంథం అవసరమైన చోట గ్రంథం పంపించాను. ఆ గ్రంథాలని నమ్మాలి, దైవ గ్రంథాలని, ఈ గ్రంథాన్ని నమ్మాలి. ఇదొక్కటే గొప్పది, ఇదే ఓ మీరు నమ్మండి అని చెప్పడం దీని ఉద్దేశం కాదు. ఇది పూర్వ గ్రంథాల్లో సత్యం ఉందని చెప్పడానికి వచ్చింది. పూర్వ గ్రంథాలు దైవ గ్రంథాలు అని చెప్పడానికి వచ్చింది. ఆ గ్రంథాల్లో కూడా భగవంతుడు ఒక్కడే ఉన్నాడని చెప్పడానికి ఈ గ్రంథం వచ్చింది. ఇక ప్రవక్త ఈ గ్రంథాన్ని విశ్వసించి దాని బోధనలకి అనుగుణంగా తమ నడవడికను తీర్చిదిద్దుకునే వారికి సంతోషవార్త వినిపించు. కాలువలు ప్రవహించే ఉద్యానవనాలు వారి కొరకు సిద్ధంగా ఉన్నాయని. ఆ వనాల్లో పండ్లు ఆకారంలో భూలోకంలో పండ్లను పోలి ఉంటాయి. తినటానికి ఏమైనా పండ్లు ఇవ్వబడినప్పుడల్లా వారు స్వర్గంలో వాళ్ళు ఏమంటారంటే, భూలోకంలో ఇలాంటి పండ్లే మాకు ఇవ్వబడేవి అని అంటారు. అక్కడ వారి కొరకు పవిత్రమైనటువంటి భార్యలు ఉంటారు. భూలోకంలో భార్యాభర్తల బంధం పెట్టింది ఆయనే, మళ్ళీ స్వర్గంలో కూడా భార్యాభర్తల బంధం ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు. ఇక్కడ ఎప్పుడు భార్యాభర్తల బంధం విడిపోద్దో, గొడవలు పెట్టుకుంటారో, ఎప్పుడు భర్త మరణిస్తాడో, ఎప్పుడు భార్య మరణించిద్దో, ఈ బంధం టెంపరీ. కానీ పరలోకంలో నీకు భార్యని ఇచ్చిందంటే శాశ్వతంగా. అక్కడ గొడవలు ఉండవు. అక్కడ భార్య ఎంత అందంగా ఉంటుందయా అంటే దైవం చెప్తున్నాడు, భర్త ఎంతంగా అందంగా ఉంటాడంటే భూలోకంలో కంటే డెబ్బై రెట్లు అందంగా ఉంటారు. కంటి కింద ఈ యొక్క ఈ కోమలమైనటువంటి చర్మం ఉందే, అలాంటి కోమలమైన చర్మంతో వారు సృష్టించబడతారు. వాళ్ళు స్వర్గంలో నీకు ఇవ్వబడేటటువంటి భార్యని ఒకసారి భూలోకానికి దింపితే, ఇప్పుడు నువ్వు మురిసిపోతున్నావే, ఈ సినిమా హీరోయిన్ల పేర్లు చెప్పుకొని మురిసిపోతున్నావే, ఈ లవ్వురు వాళ్ళ కాలి గొట్టుకు సరిపోరట. ఆమె ఒక్కసారి మొదటి ఆకాశాన్ని తెరదీసి ఇట్ట కిందకు చూస్తే భూలోకం మొత్తం వెన్నెలు పరుచుకుంటారు. అలాంటి సుందరి మనల్ని భార్యగా ఇవ్వటం జరుగుతుంది. అలాంటి లోకం కావాలా? మరి దేవుడు ఒక్కడే ఒప్పుకోకుండా వాళ్ళు ఇష్టానుసారం చేసేటటువంటి జక్కు ముళ్ళగడ్డి సీమునెత్తురు ఆ శిక్షల లోకం కావాలా? ఇలాంటి స్వర్గలోకం కావాలా? నువ్వే తేల్చుకో, నీ మీద ఏ బలవంతం లేదు. నువ్వెవరు నిన్ను బలవంతం చేసి అయ్యా నువ్వు దేవుడు ఒక్కడని ఒప్పుకోవాల్సిందని ఎవ్వరు నీ మీద ప్రెషర్ చేయరు. నీకు ఒక జ్ఞానం ఇవ్వబడ్డది, నీకు ఒక లోకం ఇవ్వబడ్డది, నీకు ఒక బాధ్యత ఇవ్వబడ్డది, నీకు ఒక హక్కు ఇవ్వబడ్డది. అర్థమవుతుందా? నీ హక్కుని నువ్వు కొల్లగొట్టావు, దేవుడి హక్కును నువ్వు కొల్లగొట్టావు, దేవుడి బాధ్యతను నువ్వు విస్మరించావు, దేవుడి లోకంలో ఉన్నావు, దేవుడి అదుపులో ఉన్నావు, కానీ నేను ఊడి అదుపులో లేనని అనుకుంటున్నావు. పుట్టించింది ఆయన, పెంచేది ఆయన, గాలి ఇచ్చింది ఆయన. ఆయన గాలి పిలవకపోతే పావుగంట బతకలేము. ఆయన ఒంట్లో ఉన్న రక్తాన్ని నడిపించకపోతే మనకి ఇక్కడ జీవితమే లేదు. ఆయన ఆకలి పెట్టకపోతే మనకు బతికే లేదు. ఆయనకి ఆయన దాహం పెట్టకపోతే మనకి ఇక్కడ జీవితమే లేదు.
అలాంటిది దైవాన్ని వదిలిపెట్టి ఎవరైతే భక్తి చేస్తున్నారో, దైవ గ్రంథాలు అన్నింటిలో చెప్పడం జరిగింది, అది నేను వివరంగా చెప్పగలుగుతాను. దివ్య ఖురాన్లో అంటున్నాడు, దారం తెగిన గాలిపటం లాంటిది. దైవాన్ని వదిలిపెట్టి గ్రంథాల ఆధారం లేకుండా, యుగ పురుషుల మార్గదర్శకత్వం లేకుండా ఎవరైతే భక్తి చేస్తున్నారో అది దారం తెగిన గాలిపటం. దైవానికి చేస్తున్నారంటే చేయట్లేదు, మీకు నచ్చినట్టు చేస్తున్నారు. ఏ గ్రంథ ఆధారం ఉంది? లేదు. అబద్ధి దారం తెగిన గాలిపటం లాంటిది.